హలో అండి, welcome back to our channel. ఇవాళ స్పెషల్ ఏంటో చూసారా? అద్దరిపోయే చేపల పులుసు. అది ఎలా చేసుకుందామో చూద్దాం. ముందుగా మిక్సీ జార్లో 1 టీ స్పూను జీలకర్ర, 6 నుంచి 7 వెల్లుల్లి రెబ్బలు, 5 నుంచి 6 చిన్న అల్లం ముక్కలు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులోనే ఒక పెద్ద సైజు టమాటో, ఇంకా 3 ఆనియన్స్ ముక్కలు చేసి వేసి అది మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగా కొంచెం బరకగానే పట్టుకోవాలి.
ఇప్పుడు కడాయిలో 5 నుంచి 6 టేబుల్ స్పూన్ల నూనె వేసి అది వేడెక్కాక 1 టీ స్పూను మెంతులు అయితే వేసుకోవాలండి. మెంతులు ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి. ఎర్రగా అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ నిలువుగా కట్ చేసి అవి ఇందులో వేసి అది కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇదైతే వేపుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదా, అది ఇందులో వేసేయాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా అయితే వేపుకోవాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఈ మసాలా అనేది బాగా వేగాలండి. ఎంత అంటే ఈ ఆయిల్ ఏదైతే ఉందో అది ఆయిల్ సపరేట్ అవ్వాలి, మసాలాకి పైకి తేలాలన్నమాట ఆయిల్ అంతా. అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ పసుపు, అలానే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల కారం. కారం ఎక్కువ తినేవాళ్ళు 4 టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చండి. కొంచెం తక్కువ ఉండాలనుకుంటే 3 టేబుల్ స్పూన్లు సరిపోతాయి. ఇప్పుడు స్టవ్ అయితే మీడియంలోనే ఉంచాలి, లేదంటే మసాలాలు మాడిపోతాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. ఇప్పుడు ఇందులో ఇవి 5 నుంచి 6 బెండకాయ ముక్కలండి. ఒక బెండకాయని 2 నుంచి 3 ముక్కలు చేసి ఇందులో వేసుకోవాలి. ఈ బెండకాయ వేస్తే ఈ చేపల పులుసు చాలా బాగుంటుందండి. అందుకని కంపల్సరీ బెండకాయ అయితే వేయండి. ఇప్పుడు బెండకాయ కూడా వేసాక ఒకసారి బాగా కలుపుకున్నాక ఇవి చింతపండు నీళ్ళండి. చింతపండు ఎంత అంటే ఒక గుప్పెడంత చింతపండు 750 ml నీళ్ళల్లోని నానబెట్టుకొని రసం తీసి ఆ రసం అయితే ఇందులో మనం వేసుకోవాలి. ఎందుకంటే పులుసు కాబట్టి మనకి నీళ్ళు అయితే ఎక్కువ పడతాయండి, అందుకే 750 ml water అయితే పడుతుంది. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా వేసాక బాగా ఒకసారి కలుపుకోవాలి. చూసారా, ఇలా ఉంటుందన్నమాట. కొంచెం థిక్గానే ఉంటుంది కన్సిస్టెన్సీ. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఉప్పు అయితే వేసుకోవాలి. ఈ చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ఈ బెండకాయలు వేసి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, ఉప్పు అయితే వేసేసుకున్నాం. ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే మనమైతే ఉడికించుకోవాలండి. ఉడికించుకున్నాక 10 నిమిషాలు అయ్యాక మనం మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి.
చూసారా, ఇలా అవుతుంది 10 నిమిషాల తర్వాత. ఇది 2 కేజీల చెరువు చేప అండి, శీలావతి చేప. ఇది 2 కేజీల చేప. బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులోని ఈ పులుసులో అయితే వేసుకోవాలి. ఒక్కొక్క ముక్క వేయండి, మొత్తం అంతా ఒకేసారి వేస్తే పులుసు అయితే బయటికి వచ్చేస్తుంది. ఎప్పుడు ఒకేలా చేపల పులుసు చేసుకుంటాం కదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఇలా మిక్సీ పట్టిన పేస్ట్ వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ముక్కలన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి ఇలాగా ఒకసారి మెల్లగా కలుపుకొని మూత పెట్టి 10 నుంచి 12 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాక అందులో ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి చీలికలు వేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా వేసాక మళ్ళీ కొంచెం కలపాలండి. గట్టిగా కలిపితే చేపలు చెదిరిపోతాయి, అందుకని ఇలా మెల్లగా కుదుపుకొని చేసుకుంటే మనకి చేప అయితే బాగా ఉడుకుతుంది, చెదిరిపోకుండా, ముక్క చెదిరిపోకుండా ఉంటుందండి. అంతేనండి, మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.